నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. mbbs కౌన్సిలింగ్కు సంబంధించి వరుస చర్చలు కొనసాగుతున్నాయి. ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా mbbs కౌన్సిలింగ్లు జరుగుతున్నాయి. తెలంగాణలో mbbs సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కూడా పూర్తయింది. అట్లాగే ఈ ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణ, ఏపీకి సంబంధించి cutoff మార్క్స్ చాలా వ్యత్యాసం కనపడుతుంది. ఈ విషయాలపైన మనము రాజగోపాల్ రెడ్డిని అడిగి వివరాలు తెలుసుకున్నాం. రాజగోపాల్ రెడ్డి గారు, ఈ కౌన్సిలింగ్కు సంబంధించి మీరు నిత్యం మన ఛానల్ ద్వారా వివరాలు తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందజేస్తున్నారు.
నమస్తే సార్.
ఈ పరంపరలో ఇటు తెలంగాణ, ఏపీకి సంబంధించి cutoff చాలా వ్యత్యాసం ఎందుకుంది, అట్లాగే ఫ్రీ ఎగ్జిట్కి సంబంధించి ఏపీలో ఈ వివరాలన్నీ మాకు అందజేయగలరా?
Sir సార్ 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 తప్పకుండా సార్. వైద్య విద్యా ప్రవేశాలలో mbbs counselling అప్డేట్స్లో భాగంగా మనం Mood Of Andhra channel తరఫున ప్రతిరోజు కూడా కౌన్సిలింగ్ అప్డేట్స్ అటు ఏపీలోను మరియు తెలంగాణలో రెండింటిలో కూడా ఇస్తున్నాము. ఈ ఈరోజు ముఖ్యంగా కౌన్సిలింగ్ అప్డేట్స్ కానీ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో రెండో ఫేజ్కు సంబంధించి కాంపిటెంట్ అథారిటీ కోటాలో mbbs సీట్లు అలాట్మెంట్ అనేది ఫేజ్ టూలో జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ ఎగ్జిట్ అయ్యే మొదటి రెండు రౌండ్లు విద్యార్థులకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఈ నెల పద్నాలుగో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల లోపల అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ కౌన్సిలింగ్ అప్డేట్స్లో రెండు రాష్ట్రాల కౌన్సిలింగ్ అప్డేట్స్ని మనం డైరెక్ట్గా తెలుసుకుందాము, దీనిపైన కొద్దిగా విశ్లేషించుకుందాము. ఎందుకంటే ఈరోజు వైద్య విద్యా ప్రవేశాలలో mbbs సీటు సాధించాలంటే చాలా చాలా కష్టమైన పరిస్థితి. ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే mbbs సీటు సంపాదించాలంటే ప్రతి విద్యార్థికి కూడా అందని ద్రాక్ష పండులాగా అయిపోయింది. ఎందుకంటే ఓపెన్ కేటగిరీ ఎత్తుకున్నా, బీసీ ఎత్తుకున్నా, లేకపోతే ఎస్సీ కేటగిరీ ఎత్తుకున్నా, ఎస్టీ కేటగిరీ ఎత్తుకున్నా ఆరు వందల మార్కులు పైన వస్తే కానీ ఓసీలు సీటు రానటువంటి పరిస్థితి ఈ సంవత్సరం. ఐదు వందల యాభై ఐదు మార్కులు పైన వస్తే కానీ సీటు రానటువంటి పరిస్థితి బీసీ విద్యార్థులకు. ఐదు వందల మార్కులు పైన వచ్చినా సీటు రానటువంటి పరిస్థితి ఏపీలో ఎస్సీ విద్యార్థులకు ఉంది. నాలుగు వందల డెబ్బై మార్కులు వచ్చినా సీటు రానటువంటి పరిస్థితి ఎస్టీ విద్యార్థులకు ఉంది. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో ఈ మార్కులు ప్రతి కేటగిరీలో కూడా ఓసీలు ఆరు వందల యాభై మార్కులు వచ్చినా నెక్స్ట్ ఇయర్ సీటు వచ్చే పరిస్థితి ఉండదు. అదేవిధంగా బీసీ విద్యార్థికి ఆరు వందల మార్కులు వచ్చినా నెక్స్ట్ ఇయర్ సీటు సీటు వచ్చే పరిస్థితి ఉండదు. ఐదు వందల యాభై మార్కులు వచ్చినా ఎస్సీ విద్యార్థికి సీటు వచ్చే పరిస్థితి నెక్స్ట్ ఇయర్ ఉండదు.
ఐదు వందల మార్కులు పైన వచ్చినా కానీ ఎస్టీ విద్యార్థికి సీటు వచ్చే పరిస్థితి అయితే నెక్స్ట్ ఇయర్ ఉండదు. ఎందుకంటే ఈడ కాంపిటీషన్ ప్రతి సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్లో పెరుగుతూ పోతూ ఉంది. నార్త్ ఇండియా విద్యార్థులతో పోల్చుకుంటే ఏపీ విద్యార్థులు కూడా ఇప్పుడు దాదాపు నార్త్ ఇండియా విద్యార్థులతో సమానంగా ఈడ cutoff అనేది పెరుగుతూ ఉంది. ఎందుకంటే మెడికల్ కళాశాలలు తక్కువ, ర్యాంకర్స్ చదువుకునే విద్యార్థులు కాంపిటీషన్ ఎక్కువగా ఉండటం వల్ల ఈడ cutoff అనేది విపరీతంగా ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే పోతూ ఉంది. అది ఎగ్జామ్ ఈజీగా వచ్చినా, పేపర్ ఈజీగా వచ్చినా cutoff అలాగానే ఉంది, పేపర్ కష్టంగా వచ్చినా పరిస్థితి అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ పేపర్ కష్టంగా ఇచ్చినా మార్కులు అదేవిధంగా నేను చెప్పిన కటాఫ్లోనే పోతుంది. ఆ పేపర్ ఈజీగా ఇచ్చినా ఇంకా ఎక్కువ పోయినా ఆశ్చర్యపడనక్కర్లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు గవర్నమెంట్ కళాశాలలు, ముఖ్యంగా మెడికల్ కళాశాలలు ప్రతి సంవత్సరం తెచ్చుకుంటున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మెడికల్ కళాశాలలు పర్మిషన్ తెచ్చుకోవట్లేదు సరిగదా, వచ్చిన కళాశాలను కూడా వెనక్కి పంపిస్తున్నారు. దీని ఫలితంగా ప్రజలకు వైద్యం అందాల్సిన ప ప్రజలకు కూడా నష్టం జరుగుతూ ఉంది. మరియు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో mbbs సీట్ ఆశించే ఆశించే వాళ్ళు, వాళ్ళకు కూడా సీటు ఆరు వందల మార్కులు వచ్చినా కానీ ఓపెన్ కేటగిరీలో సీటు వచ్చే పరిస్థితి చాలా కష్టంగా ఉంది. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో మెడికల్ కళాశాలలు రావటం వల్ల అరవై నాలుగు మెడికల్ కళాశాలలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో తెలంగాణ రాష్ట్రంలో మనకి సీట్ అలాట్మెంట్ జరిగింది. cutoff ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తాం. ఓపెన్ కేటగిరీలో ఫేజ్ వన్లో ఐదు వందల ఇరవై ఎనిమిది మార్కులకు తెలంగాణలో cutoff ఉంటే, ఓసీకి sir, open category general category general విద్యార్థులకు ఐదు వందల ఇరవై మా ఇరవై ఎనిమిది మార్కులకు మొదటి ఫేజ్లో cutoff ఉన్నింది.
ఓసీ
నిన్న రెండో ఫేజ్లో cutoff వచ్చేసి ఐదు వందల ఏడు మార్కులకు cutoff వచ్చింది. బీసీఏకి వచ్చేసి నాలుగు వందల ముప్పై ఏడు మార్కులకు ఫేజ్ వన్లో cutoff ఉంటే నాలుగు వందల ఇరవై మార్కులకు నిన్న cutoff రెండో ఫేజ్లో ఆగింది. బీసీబీ విద్యార్థులకు ఐదు వందల పదహైదు మార్కులు మొదటి ఫేజ్లో cutoff ఉంటే నాలుగు వందల ఎనభై ఐదు మార్కులకు రెండో ఫేజ్లో cutoff ఉంది. బీసీసీ విద్యార్థులకు నాలుగు వందల నలభై మార్కులకు cutoff ఉంటే నాలుగు వందల ముప్పై ఒక మార్కులకు రెండో ఫేజ్లో నిన్న cutoff ఆగింది. బీసీడీ విద్యార్థులకు ఐదు వందల ఇరవై మార్కులు మొదటి ఫేజ్లో cutoff, రెండో ఫేజ్లో నాలుగు వందల తొంభై నాలుగు. బీసీఈ విద్యార్థులకు నాలుగు వందల తొంభై నాలుగు ఉంటే రెండో ఫేజ్కి వచ్చే లోపల నాలుగు వందల ఎనభై ఆరుకు సీటు వచ్చింది. ఎస్సీ విద్యార్థులకు నాలుగు వందల నలభై ఆరు మార్కులకే మొదటి ఫేజ్లో సీటు వస్తే నాలుగు వందల ముప్పై మూడు మార్కుల వరకు రెండో ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయ్యింది. ఇక మనం రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఈ cutoff ఏ విధంగా ఉందో కూడా తెలుసుకుందాం.
తేడా సార్. ముఖ్యంగా ఓపెన్ కేటగిరీలో వచ్చేసి ఎస్వియు రీజన్లో ఓ ఏయు ఎస్వియు రీజన్లో మరియు ఏయు రీజన్లో కటాఫ్స్కి తెలంగాణ కటాఫ్స్కి ఎంత వేరియేషన్ ఉందో మనం గమనించాల్సి వస్తే, మొదటి రౌండు ఆరు వందల ఒక మార్కు ఎస్వియు రీజన్లో cutoff ఉంటే ఏయు రీజన్లో వచ్చేసి ఆరు వందల పదహైదు మార్కులకు cutoff ఉంది. అదే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి ఐదు వందల ఏడు మా ఐదు వందల ఇరవై ఎనిమిది మార్కులు cutoff నిలిచింది. ఇప్పుడు రెండో రౌండ్కి వచ్చే లోపల ఆరు వందల ఎనిమిది మార్కులకు ఏయు రీజన్లో cutoff ఉంటే ఇక్కడ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల ఏడు మార్కులకు cutoff వచ్చింది. అంటే నూట ఒక మార్కు ఓపెన్ కేటగిరీలో తేడా ఉంది సార్.
అబ్బా, ఇది అబ్నార్మల్.
నూట ఒక మార్కుకు వేరియేషన్ ఉంది.
అదే.
నూట ఒక మార్కు వేరియేషన్తో తెలంగాణ రాష్ట్రంలో cutoff జనరల్ కేటగిరీలో ఉంది. అంటే ఇక్కడ ఆరు వందల ఎనిమిది మార్కులకు కానీ సీటు రానటువంటి పరిస్థితి ఏపీలో. అక్కడ ఐదు వందల ఏడు మార్కులకు సీటు వచ్చింది. అదేవిధంగా బీసీఏ కేటగిరీలో ముఖ్యంగా ఏయు రీజన్లో ఏయు రీజన్లో ఐదు వందల అరవై ఎనిమిది మార్కులకు ఆంధ్రప్రదేశ్లో cutoff. అక్కడ ఎంత వచ్చిందో తెలుసా? తెలంగాణలో ఓన్లీ నాలుగు వందల ఇరవై మార్కులకు వచ్చింది సార్.
అబ్బా,
ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు ఏడ cutoff ఉంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో నాలుగు వందల ఇరవై అంటే నూట నలభై ఎనిమిది మార్కులు వేరియేషను ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి. అంటే ఎంత వేరియేషన్ కటాఫ్లో అంటే ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు చదవాలంటేనే భయపడే పరిస్థితి mbbs సీటుకి.
అవును కదా.
అంటే అక్కడ ఎందుకు అంత cutoff ఉంది, ఇక్కడ ఎందుకు అంత cutoff ఎక్కువగా ఉందంటే అక్కడ ప్రతి సంవత్సరం మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. కానీ ఇక్కడ వచ్చిన మెడికల్ కాలేజీలు కూడా పర్మిషన్ తీసుకురాకపోగా వచ్చిన కాలేజీలను కూడా వెనక్కి పంపేస్తున్నారు. పులివెందుల కాలేజీ వెనక్కి వెళ్ళిపోయింది. ఐదు మెడికల్ కాలేజీలు అసలు పర్మిషన్ వచ్చి ఉండాలి.
అవును సార్,
ఎన్ఎంసీ వాళ్ళు మీకు ఇస్తాం బాబు పర్మిషను, మినిమం వసతులు ఏర్పాటు చేసుకోండి అని అన్నారు. తెలంగాణలో అసలు బిల్డింగ్లు కూడా లేవు సార్, పర్మిషన్ తెచ్చుకున్నారు వాళ్ళు.
అవును. ఏదో వాళ్ళు రెంట్కి తీసుకుని.
ఆ రెంట్కి తీసుకొని హాస్టల్స్ కానీ రూములు కానీ రెంట్కి తీసుకుని వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు. అది వాళ్ళకి మనకి తేడా. అరవై నాలుగు మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో.
చూడండి,
ఏపీలో మొత్తం కలిపి ముప్పై ఐదు లేవు, సగం గాడు లేవు.
సగం కూడా.
కానీ ఇక్కడ విద్యార్థులు ఎక్కువ, అక్కడ విద్యార్థులు తక్కువ, కా కాంపిటీషను. ఇక్కడ మార్కులు వ్యత్యాసం ఎక్కువ, అక్కడ మార్కులు వ్యత్యాసం తక్కువ.
మనం తెలంగాణ వాళ్ళమైతే ఎంత బాగుండు అనుకుంటుంటారు స్టూడెంట్స్ కానీ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎవరికైనా ఆ ఫీలింగ్ కలుగుతుంది
బాగుంటుంది అనుకుంటున్నాం. అవును, ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఇక్కడ రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు సార్.
మరి.
అక్కడ వచ్చేసి దాదాపు ఆరు ఏడు వందల మందే ఉన్నారు.
ఎంత వేరియేషన్ చూడు. ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఇక్కడ రెండు వేల నాలుగు వందల మంది ఉంటే అక్కడ ఆరు ఏడు వందల మంది మాత్రమే ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో.
ఉమ్.
అంటే ఎంత కాంపిటీషన్ అక్కడికి ఇక్కడికి. ఆరు వందల మార్కులకు కూడా సీటు రానటువంటి పరిస్థితి.
ఉమ్.
అంటే ఇక్కడ ర్యాంకర్స్ ఆ విధంగా ఉన్న సీట్లే మూడు వేల ఎనిమిది వందలు.
అదే
ఆ మూడు వేల ఎనిమిది వందల్లో రెండు వేల నాలుగు వందల మంది ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఉన్నారు.
చూడండి మరి ఎంత.
ఇంకా అన్నీ కూడా గవర్నమెంట్ కాలేజీలో సీటు కావాలంటే ఆరు వందల మార్కులు కంపల్సరీగా వచ్చి ఉండాలి. అది బీసీ అయినా సరే ఓసీ అయినా సరే ఆరు వందల మార్కులు దాటి ఉంటేనే గవర్నమెంట్ కాలేజీలో సీటు.
ఎనీ కేటగిరీ.
ప్రైవేట్ ఏ కేటగిరీ సీట్ అయితే బీసీడీ కేటగిరీలో ఐదు వందల తొంభై నాలుగు మార్కులకు బీసీడీ కేటగిరీలో ఏయూ రీజన్లో cutoff. అదే నాలుగు వందల తొంభై నాలుగు మార్కులకి తెలంగాణలో cutoff ఉంది బీసీడీకి.
ఏందబ్బా
ఎస్సీ విద్యార్థికి నాలుగు వందల ముప్పై మార్కులకు అక్కడ సీటు వస్తే ఇక్కడ దాదాపు ఐదు వందల ఎనిమిది మార్కులు cutoff.
చూడండి. ఉమ్.
ఎంత వేరియేషను, ఎంత ఐదు వందల పదహైదు మార్కులు, ఐదు వందల పంతొమ్మిది మార్కులు ఏయూ రీజన్లో cutoff సార్.
ఉమ్.
ఐదు వందల నాలుగు వచ్చేసి ఎస్వియు రీజన్లో cutoff ఉంది.
ఉమ్.
అక్కడ నాలుగు వందల ముప్పైకి వచ్చింది.
నిజానికి ఇక్కడ మెరిట్ స్టూడెంట్స్ అంటే మనమేం తక్కువ అంచనా వేయడం కాదు, కానీ మొదటి నుంచి ఇక్కడ ఎడ్యుకేషన్కు కొంత ఇంపార్టెన్స్ ఎక్కువ ఇ- ఇస్తున్నారు.
అవును సార్,
అందుకాబట్టి ఇక్కడ ఆసక్తులకు అనుగుణంగా ఇక్కడి పాలకులు కూడా కాలేజీలు కూడా పెంచినట్టయితే ఈరోజు ఇట్లాంటి అవస్థ ఉండేది కాదు.
పెంచండి. అవును సార్. ఎక్కడైనా కానీ సార్ మన ఆర్థిక శాస్త్రంలో ఒక సూత్రం ఉంది.
ఉమ్. ఉమ్.
డిమాండ్ ఎంత ఉంటుందో డిమాండ్కి తగ్గట్టు సప్లై ఉండాలి, ఉత్పత్తి ఉండాలి.
సప్లై సప్లై కూడా ఉండాలి, అంతే కదా.
డిమాండ్ ఎంత ఉంటుందో, ఒక వస్తువుకి డిమాండ్ ఎంత ఉంటుందో ఉత్పత్తి కూడా ఆ విధంగా ఉండాలి. ఆ ఉత్పత్తి ఉన్నప్పుడు సప్లై కూడా ఆ విధంగా ఉంటుంది.
ఉమ్.
ఏడొచ్చేసి కాంపిటీషన్ విద్యార్థులు ఎక్కువ ఉంది, ఎంబీబీఎస్కి డిమాండ్ ఉంది ఇక్కడ, కానీ మెడికల్ కాలేజీలు తక్కువ ఉన్నాయి.
డిమాండ్ అదే కదా.
మెడికల్ కాలేజీలు లేకపోవటం వల్ల ఈ cutoff అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంది.
ఉమ్.
నార్త్ ఇండియాలో ఎలా అయితే ఆరు వందల ఇరవై మార్కులకు మూడు సంవత్సరాల క్రితం సీటు వచ్చేది కాదు, ఈరోజు ఆరు వందల డెబ్బై మార్కులు cutoff నార్త్ ఇండియాలో.
ఉమ్. ఆ.
అదే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలంటే ఆరు వందల యాభై మార్కులకు వచ్చేసింది.
ఉమ్.
ఆరు వందల ముప్పై మార్కులు, ఆరు వందల ఇరవై మార్కులు ఈస్ట్ కడప కానీ నంద్యాల కానీ సెల్ఫ్ ఫైనాన్స్ ఉన్న సీట్లు ఆరు వందల ఇరవై మార్కులు ఉంటే ఆరు వందల ఇరవై నుండి ముప్పై మార్కులు గవర్నమెంట్ కాలేజీలో సీటు వచ్చే పరిస్థితి.
ఉమ్. ఉమ్.
అంటే నార్త్ ఇండియాతో దాదాపు ఆంధ్రప్రదేశ్ పోటీ పడుతూ ఉంది.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్కి నార్త్ ఇండియా వాళ్ళని కూడా మన ఆంధ్రప్రదేశ్ రీ ఇంకా రీచ్ అయిపోతారేమో అని భయంగా ఉంది.
అదే అదే అదే.
ఏడు వందల ఇరవై మార్కులకు ఆరు వందల యాభై మార్కులు వచ్చినా కానీ సీటు వచ్చే పరిస్థితి నెక్స్ట్ ఇయర్ ఉండదు.
ఉమ్.
అంత కాంపిటీషన్ ఉంది. దానికి ఏం చేయాలంటే గవర్నమెంట్ ఫస్ట్ మెడికల్ కాలేజీలు ఎంత వీలైతే అన్ని ఎక్కువ మెడికల్ కాలేజీలు ఇప్పుడు నుండే ప్లాన్ చేసుకోవాలి.
ఉమ్.
ఈ సంవత్సరం పాపం వస్తాయన్న మెడికల్ కాలేజీలు రాకుండా తీసేస్తానన్న సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీయకపోవటం వల్ల cutoff విపరీతంగా పెరిగింది.
అవును.
కాబట్టి ఇకనైనా తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ గవర్నమెంట్లు ఎలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలపైన దృష్టి పెడితే నాణ్యమైన వైద్యం ప్రజలకు అందుతుంది, ప్లస్ నాణ్యమైన విద్య, ఎక్కువ సీట్లు విద్యార్థులకు లభిస్తుంది, ఎక్కువ మంది డాక్టర్లను మనం తయారు చేసుకోగలుగుతాము. దేశంలో డాక్టర్ల కొరత చాలా చాలా ఎక్కువగా ఉంది. అందరూ అనుకుంటుంటారు మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీల వాళ్ళు ఎక్కువ పెంచేస్తే దానికి వాల్యూ ఉండదని. అది కానే కాదు, చాలా తప్పది. దేశంలో మెడికల్ కాలేజీల కొరత ఎక్కువగా ఉంది కాబట్టే ప్రతి సంవత్సరం మెడికల్ కాలేజీలను పెంచేదానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ల కొరత చాలా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎంతమంది ఎక్కువ ఎక్కువ డాక్టర్లు కావాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రానికి ఉంది, దేశానికి కూడా ఆ డాక్టర్ల కొరత ఉంది.
మంది అరణ్య రోదన అయిపోయింది.
సార్ సార్
ఏపీ వాళ్ళది మెడికల్ కాలేజీలు పెంచాలా పెంచాలనేది అరణ్య రోదనగానే మిగిలిపోయింది రాజగోపాల్ రెడ్డి గారు.
అవును సార్. సార్
ఇక మిగతా కౌన్సిలింగ్ డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
అవును సార్, ఉన్నాయి సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ ఎగ్జిట్ అయ్యే విద్యార్థులకు మొదటి రౌండ్లో సీటు వచ్చిన విద్యార్థులు మరియు రెండో రౌండ్లో సీటు వచ్చిన విద్యార్థులు ఇప్పుడు వాళ్ళు ఫ్రీ ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ విద్యార్థులు ఇతరత్ర కారణాల వల్ల వేరే కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా, లేకపోతే మొదటి రౌండు రెండో రౌండ్లో వాళ్ళకు వచ్చిన కళాశాలలో వాళ్ళకు నచ్చకపోతే, వాళ్ళ విద్యార్థికి కానీ ఆ కుటుంబ సభ్యులకు కానీ ఆ పిల్లాడు అక్కడ ఆ కాలేజీలో చదవటం ఇష్టం లేకపోతే అటువంటి కళాశాలలను వాళ్ళు ఫ్రీ ఎగ్జిట్ అయిపోయి ఆ కళాశాల నుండి బయట వచ్చి మంచి కళాశాలల్లో వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటారు. కొద్దిగా డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, మేనేజ్మెంట్ కేటగిరీలో అయినా మనం జాయిన్ అవుదాము అని విద్యార్థులు ఆలోచిస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో ప్రైవేట్ ఏ కేటగిరీ సీటు ఒక చిన్న కాలేజీలో వచ్చిందనుకోండి, ఆ కాలేజీలో మనం సీటు ఏ ప్రైవేట్ ఏ కేటగిరీ సీట్ని త్యాగం చేసి ఒక మంచి ఎస్ కళాశాలల్లో చిన్న కాకాని ఎన్ఆర్ఐలో కానీ, లేకపోతే అల్లూరి సీతారామరాజు మెడికల్ కాలేజీలో ఏయూ రీజన్లో కానీ, లేకపోతే నారాయణ మెడికల్ కాలేజీలో కానీ, పద్మావతి మెడికల్ కాలేజీలో కానీ, పిఈఎస్ కుప్పంలో కానీ ఇలా జాయిన్ అవ్వాలనుకుంటారు విద్యార్థులు.
ఓకే.
కాబట్టి అటువంటి విద్యార్థులకు ఇప్పుడు ఫ్రీ ఎగ్జిట్ అయ్యే అవకాశం అది ఒక సువర్ణ అవకాశం లాంటిది. వీళ్ళు ఎటువంటి ఖర్చు లేకుండా, మామూలుగా అయితే ఒక టైం పీరియడ్ ఉంటుంది, ఆ టైం పీరియడ్ దాటితే వాళ్ళు ఆ కళాశాల నచ్చకపోతే మిడిల్ డ్రాప్ అయిపోతారు. చాలామంది కోర్సు నచ్చక, కళాశాల నచ్చక మిడిల్ డ్రాప్ అయిపోతారు. అటువంటప్పుడు కాంపన్సేషన్ పే చేయాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాల ఫీజును ఆ ప్రైవేట్ ఏ కేటగిరీ సీటుకు వాళ్ళు కట్టేసి బయట రావాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు గాన వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఇచ్చిన ఆ టైంలో వాళ్ళు కానీ ఫ్రీ ఎగ్జిట్ అయితే పద్నాలుగో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల వరకు టైం ఉంది.
ఎంతవరకు టైం ఉంది ఇది?
నాలుగు గంటలకు వచ్చేసి పద్నాలుగో తేదీ నాలుగు గంటలకు వచ్చేసి ఆప్షన్ ఫ్రీ చేయటం జరుగుతుంది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఒక ఫ్రీ ఫార్మాట్ ఇచ్చారు. దాన్ని అఫిషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ అఫిషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకున్న ఫ్రీ ఫార్మాట్ను ఫిలప్ చేసి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఈ కళాశాలలో ఈ సీట్ను వదులుకుంటున్నాము, ఫ్రీ ఎగ్జిట్ అవుతామంటే ప్రిన్సిపాల్ గారు సిగ్నేచర్ చేసి మీ ఫీజు మరియు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ మీకు తిరిగి ఇచ్చేయటం జరుగుతుంది.
ఓకే.
మీరు ఎటువంటి కాంపన్సేషన్ లేకుండా ఫ్రీ ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉంటుంది.
మా ఛానల్ ద్వారా మీకు అందిస్తున్న సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని అభ్యర్థిస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.